Welcome to Udayam news. జిల్లాలో ఉన్న ఇమాం బహుజనులకు గౌరవ వేతనం వెంటనే చెల్లించాలని కోరుతూ ఆప్కి ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఆప్కి ఆవాజ్ జిల్లా అధ్యక్షుడు షాజహాన్, జిల్లా ప్రధాన కార్యదర్శి చాంద్ బాషా, కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా సాహెబ్, సయ్యద్ మౌలాలి మాట్లాడుతూ ఇమాంలను దాదాపు పదకొండు నెలల నుండి ప్రభుత్వ గౌరవ వేతనం ఇవ్వాల్సి ఉంది. వెంటనే ఈ గౌరవ వేతనం పేరుతో ప్రకటనలే తప్ప ఏ ఒక్కటి అమలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మసీదులో ఇమాములకు ప్రతి నెల గౌరవ వేతనం పదివేలు చొప్పున, మోజోన్లకు గౌరవ వేతనానికి ఐదు వేలు చొప్పున కొనసాగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కేవలం జీవో విడుదల చేశారు తప్ప గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వీరికి గౌరవ వేతనం వస్తుందని దాదాపు పదకొండు నెలలు కావస్తున్నా ఇంతవరకు ఇమాంజియల్లో గౌరవించడం ఇవ్వలేదని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మసీదులకు సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్నాయని, నెలకి ఇంటి ఖర్చులు కూడా గడపడం చాలా ఇబ్బందికరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేర కడపలో పదో తేదీన కలెక్టర్ ఆఫీస్ వద్ద ఈరోజు మో ఇమాం మౌజన్లకు పదకొండు నెలలుగా గత పదకొండు నెలలుగా జీవో రిలీజ్ అయినా కూడా వేతనాలు చెల్లించకుండా పెండింగ్ పెట్టిన విషయం మీదుగా ఈరోజు ఇక్కడ ప్రొటెక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఖాళీ చాలని ఈ గౌరవ వేతనాలను కూడా సకాలంలో చెల్లించకపోవడం వల్ల ఇమాన్లు మౌజన్లు చాలా దాయాదీనకరంగా వాళ్ళ ఇళ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే తినేదానికి ఇబ్బంది పడేదిగా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కలెక్టరేట్ వద్దకు తీసుకెళ్లి అక్కడి నుంచి మన మైనార్టీ మినిస్టర్ అయినటువంటి ఫారూక్ గారి దృష్టికి తీసుకెళ్లాలనేది, ఆ తర్వాత ఫారూక్ గారు దీన్ని చంద్రబాబు నాయుడు ముందు పెట్టి వీళ్ళ యొక్క సమస్యలను తొందరగా పరిష్కారం చేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈరోజు ఆప్కి ఆవాజ్గా ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు స్థానిక కడప కలెక్టరేట్ వద్ద ఆప్కి ఆవాజ్ తరఫున ఇమాం మౌజన్లకు నిలిపివేస్తున్నటువంటి ఆ గౌరవ వేతనాలను చెల్లించాలని ఆప్కి ఆవాజ్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇందులో కడప స్థానిక నగరంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లు మా రాష్ట్ర కార్యవర్గులకు తెలియజేయడం జరిగింది. వీటి గురించి చర్చ జరిపి ఈ రోజు మేము స్థానిక కడప కలెక్టరేట్ లో వాళ్ళ యొక్క శబ్దాన్ని మా శబ్దంగా వినిపించడం జరుగుతుంది. ఇక్కడ చూ- చూడదగ్గ విషయం ఏంటంటే పదకొండు నెలలయ్యి ఆ, జీవోను విడుదల చేసినా కూడా పదకొండు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా అలాగే ఆటలాడుతా ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి వెంటనే ఈ పదకొండు నెలల జీతాలు అలాగే దాని తర్వాత కూడా జీతాలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియ కోరుకుంటా ఉన్నాము. ఈ ఇప్పుడు రాబోయే రంజాన్ మాసంలో చాలా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ఇదొక హామీ కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆ నిధులను మా గౌరవంగా ఇవ్వాలని ఇమాం మౌజన్లకు కోరుకుంటున్నాం. అలాగే గౌరవ మైనారిటీ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఫారూక్ గారికి, అయ్యా, పదకొండు నెలల నుంచి ఇమాం మౌజన్లకు గౌరవ వేతనాలు చెల్లించకుండా నిలిపి నిలిపివేయడం జరిగింది. కాబట్టి ఏ వన్ గ్రేడ్ తీసుకున్న మీరు వీటిపైన దృష్టి సారించి ఇమాం మౌజన్లకు గౌరవ వేతనాలు ఇచ్చి ఇప్పించవలసిందిగా మీరు మీ క్యాబినెట్ లో ఆమోద ముద్ర వేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇమాం మౌజన్లు పడుతున్నటువంటి సమస్యల గురించి చర్చలు జరపాలని, అలాగే వెంటనే చర్చలు జరిపి రంజాన్ మాసం స్టార్ట్ కాకముందే వాళ్ళ గౌరవ వేతనాలను వాళ్ళకి చెల్లించి మీరు మైనార్టీ మంత్రిగా ఉండి ఆ స్థానానికి పెద్దపీట వేయించుకోవాలని ఆప్ కి ఆవాజ్ కడప జిల్లా కార్యదర్శిగా సయ్యద్ ఖాన్ బాషా కోరుకుంటున్నాను.